Breaking news చూస్తున్నాం. ఒంగోలులో బాలినేని ఫ్లెక్సీల రగడ కొనసాగుతూనే ఉంది. నిన్న T D P M L A Damacharla, M P Magunta ఫోటోలతో ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. అయితే దామచర్ల ఉన్నటువంటి ఫోటోపై టీడీపీ శ్రేణులు అభ్యంతరం తెలియజేశాయి. దీంతో టీడీపీ శ్రేణులు ఫ్లెక్సీలు తొలగించేశారు. వంగవీటి రంగా, చిరంజీవి, నాగబాబు ఫోటోలతో బాలినేని అభిమానుల ఫ్లెక్సీ ఏర్పాటు చేశారు. ఫ్లెక్సీల్లో జిల్లా అధ్యక్షుడు రియాజ్ ఫోటో లేదు. ఇవాళ ఫ్లెక్సీలను మళ్లీ తొలగించారు. రైట్ గా ఒంగోలులో బాలినేని ఫ్లెక్సీల రగడ ఇంకా కొనసాగుతూనే ఉంది. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి శౌరి అందిస్తారు ఫోన్లో. శౌరి,
దీపిక, ఒంగోలు నగరంలో బాలినేని వర్సెస్ జనసేన, అదేవిధంగా టీడీపీ, ఈ ముగ్గురు మధ్య ఫ్లెక్సీ వివాదం రెండు రోజులుగా నడుస్తా ఉంది. యాక్చువల్ గా మొన్న బాలినేని శ్రీనివాసరెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ కలిసి జనసేన పార్టీలో జాయిన్ అవుతున్నాను అని చెప్పిన వెంటనే ఒంగోలు నగరంలో బాలినేనికి మద్దతుగా జనసేన పార్టీలో ఒక వర్గం టపాసులు పేల్చి కొంత సంతోషాన్ని వ్యక్తం చేశారు. ఆ మరుసటి రోజే ఒంగోలు నగరంలో కొన్ని చోట్ల ప్రధాన కూడల్లో మెగా ఫ్యాన్స్ ఆధ్వర్యంలో పవన్ కళ్యాణ్, అదేవిధంగా చిరంజీవి, బాలినేని ఫోటోలు పెట్టి ఫ్లెక్సీలను ఏర్పాటు చేశారు. అదే ఫ్లెక్సీల్లో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్, మాగ ఒంగోలు ఎంపీ మాగుంట శ్రీనివాసులు రెడ్డి ఫోటోలు కూడా పెట్టారు. అయితే ఈ మాగుంట శ్రీనివాసులు రెడ్డి అదేవిధంగా దామచర్ల జనార్దన్ ఫోటోలను పెట్టడాన్ని తెలుగుదేశం పార్టీ నాయకులు కొంతమంది ఆపేక్షిస్తూ, వాళ్ళు వ్యతిరేకిస్తూ అసలు జనార్దన్ ఫోటోలు ఏ విధంగా పెడతారో అదేవిధంగా అది కాకుండా ప్రోటోకాల్ ను పాటించకుండా జనార్దన్ ఫోటోలు చిన్నగా పెట్టి మిగిలిన వాళ్ళ ఫోటోలు పెద్దగా పెట్టి ఏ విధంగా ఫ్లెక్సీలు పెడతారు, ఇంకా జనసేన పార్టీలో జాయిన్ అవుతున్నానని చెప్పి చెప్పాడు. కానీ జనసేన పార్టీలో జాయిన్ అవ్వకుండానే ఈ ఫ్లెక్సీలు పెట్టి ఇట్లాగా చేయటాన్ని మేము వ్యతిరేకిస్తున్నాము అని చెప్పేసి ఫ్లెక్సీలు పెట్టిన కొన్ని గంటల వ్యవధిలోనే ఎక్కడెక్కడైతే ఈ ఒంగోలు నగరంలో ఫ్లెక్సీలు పెట్టారో చర్చి సెంటర్ లో ముఖ్యంగా ఈ ఫ్లెక్సీలన్నింటినీ తెలుగుదేశం పార్టీ నాయకులు దగ్గరుండి మున్సిపల్ మున్సిపల్ కార్మికులతోటి అదేవిధంగా మున్సిపల్ సిబ్బందితో ఫిర్యాదు చేసి ఆ ఫ్లెక్సీలన్నింటినీ తొలగించి వేశారు. తొలగించి వేసి ఇటువంటి ఫ్లెక్సీలు మరోసారి పెడితే మళ్లీ తీసేస్తామని చెప్పి హెచ్చరికలు జారీ చేశారు. పెద్ద ఎత్తున ఆందోళన కూడా చేశారు. అయితే ఈ రోజు మళ్ళీ ఉదయం ఉదయం ఒంగోలు నగరంలో కొన్ని ఫ్లెక్సీలు వెలిసినాయి. ఈసారి రంగా ఫోటోలతోటి అదేవిధంగా వంగవీటి రంగా తర్వాత చిరంజీవి ఫోటోలతోటి బాలినేని ఫోటోలు పెట్టి జనసేనలోకి స్వాగతం అంటూ మళ్ళీ కొన్ని ఫ్లెక్సీలు పెట్టారు. జయరాం థియేటర్ సమీపంలో ఈ ఫ్లెక్సీలు పెట్టారు. పెట్టిన వెంటనే ఈ విషయం తెలుసుకున్న తెలుగుదేశం పార్టీ నాయకులు మళ్ళీ కూడా ఫ్లెక్సీల్ని తీసివేయడం జరిగింది. అంటే వీళ్ళు ఫ్లెక్సీలు ఫ్లెక్సీలు పెట్టడము, వెంటనే ఈ ఫ్లెక్సీని తీసేయడం జరుగుతూ ఉంది. అంటే ఈ జనసేన పార్టీలోనే రెండు గ్రూపులుగా ఏర్పడి ఒక గ్రూప్ ఏమో బాలినేని శ్రీనివాసరెడ్డికి మద్దతు ఇస్తుంటే మరొక గ్రూపు బాలినేని శ్రీనివాసరెడ్డిని వ్యతిరేకిస్తుంది. అయితే ఈ ముఖ్యంగా ఈ రోజు ఏర్పాటు చేసిన ఫ్లెక్సీల్లో జిల్లా పార్టీ అధ్యక్షుడు Riyaz photo లేకుండా బాలినేని శ్రీనివాసరెడ్డికి శుభాకాంక్షలు చెబుతూ ఆహ్వానం పలుకుతూ జనసేన పార్టీకి సంబంధించిన ఫ్లెక్సీల్లో బాలినేని శ్రీనివాసరెడ్డి ఫోటోలు వేసి పెట్టడాన్ని జనసేన పార్టీ నాయకులు వ్యతిరేకిస్తూ ఈ ఫ్లెక్సీల్ని తీసివేశారు.
Right
అయితే ఈ ఫ్లెక్సీల రగడ రెండు రోజుల నుంచి ఒంగోలు నగరంలో కొనసాగుతోంది. ప్రధాన కూడల్లో ఈ ఫ్లెక్సీలు ఏర్పాటు చేయడము, వెంటనే మళ్ళీ ఆ ఫ్లెక్సీల్ని వాళ్ళు తీసేయటము ఇట్లా జరుగుతూ ఉంది. అయితే ఈ ఫ్లెక్సీల దగ్గర ఎప్పటి వరకు కొనసాగుద్ది ఏంటన్నది తెలియని విషయము. అయితే మరికొద్ది సేపట్లో ఒంగోలు నగరానికి బాలినేని శ్రీనివాసరెడ్డి వస్తున్నాడని చెప్పి తెలియడంలోనే ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కొంతమంది బాలినేని అభిమానులు, అదేవిధంగా జనసేన పార్టీకి సంబంధించిన అభిమానులు కూడా భారీ ఎత్తున బాలినేని ఇంటి దగ్గరికి చేరుకుంటా ఉన్నారు. అయితే కొద్దిసేపటి క్రితము బాలినేని శ్రీనివాసరెడ్డిపై దామచర్ల జనార్దన్ ఒంగోలు ఎమ్మెల్యే ఘాటైన వ్యాఖ్యలు చేశారు. బాలినేని శ్రీనివాసరెడ్డి ఎక్కడ అధికారం ఉంటే అక్కడే ఉంటాడు, కేవలం పార్టీలు మారుతుంది, తనపై తన కుమారుడిపై ఉన్న కేసుల్ని.
right Shauri, thanks for the updates.